Sana Sai రోడ్డుకి కొట్టుకోవడం, అలాంటి మంచి మెమరీస్ మీ దగ్గర మీరు మిస్ అవుతారని నాకు అర్థమైంది.
వాడికి టెన్ థౌసండ్ శాలరీ ఇచ్చి కూడా మళ్ళీ వాడి దగ్గరనే తీసుకుంటుంది పైసలు.
తీసుకుంటారు సిగ్గు.
అక్క మీరు మజాక్ వేయకండి, ఇది ఇది మన మన జీవితానికి సంబంధించింది.
ఏ నిజం అదే కదనే నేమ్
ఇది ఎవరైతే కొత్త పర్సన్స్ ఉన్నారో అందరికి తీసుకొని వాళ్ళకి ఛానల్స్ పెట్టించి అట్లా అనుకో.
నేను నేను మీలా జనాల ముంగట ఎరుపు కావాలనుకోవట్లా.
రూపాయలు అడిగిన ఇచ్చావా?
Team అనేది వద్దు.
ఇప్పుడు వెళదాం అనుకుంటుంది, దానికి ఇంట్రెస్ట్ ఉందంట. కొత్త వాళ్ళని జాయిన్ చేసుకుని వాళ్ళకి లైఫ్ ఇస్తుందంట.
పెడతా అంటే మీరు పెట్టు, నాకు పెట్టాలనిపించాలి. నేను ఒక
అదే ఎందుకు రీజన్ చెప్పుకుంటారు బయట, అవును బయట నేను వీళ్ళ టీంలో చేస్తున్నా అని చెప్పి.
మెల్ల నీ యొక్క దెంగుతో ఒకటి రోడ్డు మీదకి వెళ్ళి మెల్ల మర నాకు టీం రికగ్నైజన్ వద్దు, నా పేరుతో వాళ్ళకి రికగ్నైజన్ కావాలి అంతే.
కదా మౌని,
పార్టీషన్ కూడా ఇంపార్టెంటే కదా, పార్టీషన్ కూడా.
ఇది చూడు, ఈ డబల్ యాక్టింగ్ చూసినావా? ఏంటో ఏమన్నా
నేనా
చెయ్యరా? అయితే వెళ్ళిపోండి.
ఇంతసేపు అమ్మ మహానటి ఇంతసేపు చేస్తాం.
సీరియస్గా మాట్లాడితే నాదేమంటావు?
అరే కన్నా నాకు ఇగో నాకు ఓపిక లేదు, పైకి తెచ్చిపోయాకు చెప్తున్నా.
అరే కన్నా నాకు పేరు పెట్టి సనా అని చెప్పి.
షటర్ కొట్టుతున్నా అంటే బయటకు పోతావు షటర్లకి. నీ మైండ్ సెట్ ఓకే, పది మంది నీకు పది మందికి హెల్ప్ చేయాలి, ఓకే డన్, అది ఒప్పుకుంటా.
నీలో శక్తి ఉన్నది, దాన్ని పదును పెడితే ఫలితం ఉన్నది.
చేసేటోళ్ళకు నిజంగా చెప్తున్నా hats off. So guys, welcome to Gully Poris. So guys, మా వాళ్ళు పెద్ద డిసిషన్ తీసుకున్నారు ఇద్దరు.
ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే
ఇద్దరు కాదు ముగ్గురం కలిసి ఒక డెసిషన్ తీసుకున్నాము.
ముగ్గురు ఎవరమ్మా? ముగ్గురు ముగ్గురు ఎవరు? నేను వచ్చినప్పుడు ఏమన్నావు?
ఇది ఇది ఇది
అరటి అరటి తొక్కతో సమానం అని బిల్డప్ తెంగినావు మళ్ళేంద్రా
సో గాయస్, మౌనిక మాకు అరటి తొక్కతో సమానం కాదు, ఎందుకంటే దా దాన్ని మేము తగ్గించలేము దీన్ని దాంతో పోల్చి. సో మ్యాటర్కి వస్తే ఏంటంటే మేము ఒకటి అనుకుంటున్నాము, అది మీతోటి ఏదన్నా మీతోటి మేము పంచుకుంటాం కాబట్టి అది పంచుకోవాలనుకుంటున్నాము.
అనుకున్నది అది జరగదు. జస్ట్ బారల సన్నాసాయి రోడ్డుకి కొట్టుకోవడం, అలాంటి మంచి మెమరీస్ మీ దగ్గర మీరు మిస్ అవుతారని నాకు అర్థమైంది. సో నాకు ఒక కామెంట్ వచ్చింది, అక్క మీరు ఒక టీం పెడితే అది ఎట్లా ఉంటుంది, ఒక టీం పెట్టాలి అనుకుంటే సాయన రియాక్షన్ ఏంటి, లేకపోతే సనక్క రియాక్షన్ అంటే కామెంట్ సనక్క చదివేసింది. నేను డిలీట్ చేసేలోపు అక్క నేను ఫస్ట్ నీ మీద ఒక ప్రాంక్ చేద్దాం అంటే ఇట్లా అనుకున్నా, మేమిద్దరం మాట్లాడేసరికి వచ్చింది ఆల్రెడీ అది నేను చదివేసిన కామెంట్, మీరు అంత ఎక్సైటింగ్ ఫీల్ కాకురు అన్నది.
సో ఇది చదివేసింది కాబట్టి సాయి గారి మీద ఎక్స్పెరిమెంట్ చేయాలి చేయాలి కాబట్టి సాయి కొత్త ఛానల్ కొత్త Team పెడదాం అనుకుంటున్నాం.
ఇలా అనుకుంటున్నాం, నువ్వు ఏమంటావు? ఓకేనా? అగ్రి అవుతాడా?
ఓకేనా? ఒకవేళ అగ్రి కాదన్నాడు అనుకో, మేమే టీమ్ లీడర్స్, మా కింద పని చేసి టెన్ థౌసండ్ శాలరీ ఇస్తా అని చెప్తా.
అగ్రి కాడా?
నీకు కావాల్సింది అవి ఎప్పటి నుంచో
నేను అది కూడా ఇవ్వ అని చెప్తా.
సరే ఓకే.
నువ్వు మాత్రం మేము మేము సాయంత్రం ఏదైనా నువ్వు కామె రోడ్ అని తురికిపోయాలని గుర్తు పెట్టుకోవాలి.
వీడు ఇది వాడికి టెన్ థౌసండ్ శాలరీ ఇచ్చి కూడా మళ్ళీ వాడి దగ్గరనే తీసుకుంటుంది పైసలు.
తీసుకుంటాను సిగ్గు
అబ్బా
శరం అంటూ ఏమీ లేదు.
నేను నా జీవితంలో ఒక ఒక నిమిషం, నేను రివైస్ పెట్టలేవా?
నాకేమన్నా ఇప్పియవా నాన్న?
పెట్టినా
నేను నా జీవితంలో ఆడి దగ్గర నుంచి ఆడ పర్సనల్ రూపాయి కూడా తీసుకోలేదు. నేను వాడికి ఇచ్చిన పైసలే అప్పు అడుక్కుంటా, నేను ఆ అప్పు కూడా వాడి ఇయ్యడు. నా వద్దులే ఇక చెప్పండి ఇంకా.
మొన్న ఏమన్నది తెలుసా, వాడికి ఒక ఐదు వేలు ఆరు వేలు అప్పు ఉంటుంది. అప్పులందరికీ ఫోన్ చేసి ఐదు వేల కోసం ఇంటికి పిలిపించి ఇది ఎస్కేప్ అవుతా అంటే ఎంత ఎర్రిపోకుదంటే వాడిని ముడ్డ ఉడుపుదామని చూస్తుంది వాడి జీవితంలోకి వచ్చి. సో మరి రాగానే ప్లాన్, సో ఇది అనుకుంటున్నాం ఇట్లా ప్లాన్ అని చెప్పేద్దాం. వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడు, సనా ముక్కు ఎట్లా పగలు దెంగుతాడు, ముందే ముక్కు ఉంటుంది ఎవడో మొహం మీద దెంగినట్టు.
మా ఇద్దరినైతే ఏమన్నాడు, ఇదంతా సనా ప్లాన్ అని చెప్పేసి చెప్పేస్తాం. ఎందుకంటే మా మీదకి వస్తుంది అంటే సనా మీద తప్పేస్తాం.
సనా అనుకుంటుంది, నేనైతే సనా అనుకుంటుందిరా ఏంది పరిస్థితి ఇట్లా అనుకున్నా.
ఓకే సరే, అయితే నేను టీమ్ సనా ఆఫీసర్ అని క్రియేట్ చేస్తున్నా, వీళ్ళందరూ నా కింద వర్కర్స్.
సరే అట్లా ఉండదు, ఏదైనా వెరైటీగా పెట్టు. Boom boom tea channel, boom boom team,
భూమం కాదే, jalebi team.
boom boom
వయ్యారి నేనే వయసొచ్చిన అడు బాబునే.
వస్తుండే ఆడు ఒర్లకండి వస్తుంది.
మాది జిలేబీ టీం సనా, జిలేబీ టీమా సనా?
జిలేబియా మైసూర్ పాక్ ఎటు పోయింది?
ఎందుకంటే మెల్లగా నడుస్తున్నావు, పైసలు వచ్చినా నీకు?
మీ ఆయన మీ ఇంట్లోకి అయిందా? మొన్న మీ ఇంట్లో ఎంగేజ్మెంట్ అయిందిగా,
ఆడు చూడు ఎట్లా వస్తుంది.
అడు తినేసాం.
తినేస్తాడు వేరే వేరే. మైసూర్ పాక్ టీం, సోడ్బాబు టీం మనకు వాడు తినేస్తాడు.
అరే అరే సనా ఇంద్ర ఏమో చెప్తుంది నీతో డిస్కస్ చేస్తా అనేసి అంటుంది.
ఏంది
జిలేబీ కావాలంట దానికి.
సరే సాయి
అక్క మీరు మజాక్ చేయకండి, ఇది ఇది మన మన జీవితానికి సంబంధించింది.
ఏ నిజ అదే కదనే నేమ్,
ఇది మేము మేము ఒక టీమ్ ఫామ్ చేద్దాం
నేమే అది కదా.
మెల్లగా.
అనుకుంటున్నాం. మెల్లగా గర్భ మాట్లాడు, అర్థమవుతుందా?
అట్లే మాట్లాడుతుంది ఆయన మీద ప్రేమ.
మేము ఒక టీం ఫామ్ చేస్తున్నాం, నువ్వు అందులో చేస్తావా, నీకు ఓకేనా?
ఎక్స్క్యూజ్ మీ, మేము అనకు, నేను అనుకుంటున్నా అక్క వాళ్ళతో చెప్పినాను.
నేను నేను అనుకుంటున్నా ఏం టీం తెలుసా? జిలేబీ టీం.
బాగుంది,
ఒక నిజం చెప్తున్నా, ఇప్పుడు ఎవరిని తీసుకుంటారో నాకు తెలియదు, కానీ మా ఫ్రెండ్స్ అయినా ఎవరు వస్తారో
నిజంగా బాగుంది. ఏంది
టీం పెడుతుంది అంటే టీ
తీసుకుంటా. ఒక విల్లా కొంటా పెద్దది.
మెల్లగా నాకు నెత్తిన వస్తుంది, మెల్లగా మాట్లాడు. ఈయనే ఉన్నా కదా, ఎటు పోలే కదా,
సరే
భయపడుతున్నావు ఎర్రిపుక. వాడు వచ్చే ముందు ఏమన్నావు?
మెల్లగా
మొడ్డపి
సరే,
మాట్లాడు.
జరగనన్నావు.
ఆ ఒక నిమిషం, ఇగో ఒక టీం ఫామ్ చేస్తున్నా,
ఏం టీము? జిలేబీలు అమ్మేదా?
సనా టీం,
ఎస్ఎస్ అని
సనా? ఓకే.
టీమ్ సనా లేదంటే టీమ్ సాయి సనా, Sana Mounika team, Sana Jaya team, ఏదో ఒకటి.
పెడుతుందంట, ఎస్ఎం అని పెడుతుందంట, ఏదో ఒకటి పెడుతుందంట.
కానీ ఫస్ట్ నా పేరు, ఎందుకంటే కాదురా మేము సీరియస్గా చెప్తున్నాము.
జిలేబీలు అమ్మనికే కదా. నేను కావాలంటే నేనే ఇన్వెస్ట్మెంట్ ఇస్తా.
ఇప్పుడు
జోక్గా సీరియస్ అనుకుంటున్నా.
ఏ దేనికి టీం దేనికి?
యూట్యూబ్ కి ఇప్పుడు అందరికి
యూట్యూబ్ కి
అయితే
ఇప్పుడు అజగాడు ఎట్లా Team పెట్టిండో మేము కూడా అట్లా పెడదాం అనుకుంటుంది.
టీం, ఒక టీం పేరు, ఒక టీం పేరు పెట్టేసి అందరికి పబ్లిక్ లో ఆ టీం గురించి అనౌన్స్ చేసి ఎవరైతే కొత్త పర్సన్స్ ఉన్నారో అందరికి తీసుకొని వాళ్ళకి ఛానల్స్ పెట్టించి అట్లా అనుకుంటున్నా నేను.
పెడదాం సార్, ఏమైతుంది?
అందరినీ తీసుకుంటావు అది మంచిగా ఉంది, కానీ టీం అనేది వద్దు.
టీం లేకుండా పబ్లిక్ ఎందుకు వస్తారు?
ఎట్లా పబ్లిసిటీ అవుతుంది
టీం లేకపోతే మన దగ్గరికి ఎందుకు వస్తారు చెప్పండి, మీరు చెప్పండి.
పబ్లిసిటీ అవన్నీ టీం ఎందుకు ఎందుకు రారు?
చెప్పే జయక, టీం లేని ఎవరు
ఇప్పుడు? సా ఇప్పుడు
నేను ఇవాళ మౌనవ్రతం రా నిజంగా.
వస్తారు?
కాదు, ఏమైతుంది రా సాయి?
భయపడుతుంది
ఇది తీసుకొని వచ్చి నన్ను నీడ నించోబెట్టింది.
జేక్క కూడా నాకు నా టీం కిందనే జేక, దాని కూడా సాలరీ ఇస్తా కావాలంటే, నీకు కూడా సాలరీ ఇస్తా.
టీం ఎందుకక్క ఇప్పుడు? విను విను విను, నేను నేను మీలా జనాల ముంగట ఎరుపు కావాలనుకోవట్లా.
పొద్దున వంద రూపాయలు అడిగిన ఇచ్చావా?
మేము ఎరుపుకులు అయినా సరే ఓకే మాకు.
అంటే ఇప్పుడు పెట్టిన వాళ్ళంతా ఎరుపుకులు ఎందుకు అవుతారా? వేరే వాళ్ళకి లైఫ్ ఇద్దాం అనుకుంటున్నాం కదా, అట్లా కూడా అనుకోవచ్చు కదా.
అది నాకు లైక్ అమ్మ మీరు
నువ్వు ఎట్లా ఓన్ డిసిషన్ అంటావు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకే లైఫ్ లే.
మాట్లాడే నన్ను ఎందుకు పిలిచిర్రు మరి?
ఇప్పుడు నిన్ను అడగాలి కదా.
నన్ను మాట్లాడమనే కదా. సరే మాట్లాడుకోరు, వెళ్ళిపోతా నేను.
ఇప్పుడు అసలు ఇప్పుడు ఎవరిని అడగాలి?
సరే మాట్లాడు.
నేను ఇప్పుడు ఉన్నా కానీ ఒక మొగోడు అంటే నువ్వే కదా, అడగాలి కదా నిన్ను. ఇట్లా కాదురా సాయి, గిట్లా రా, ఇట్లా Team పెడుతున్నాం గిట్లా అంటే ఎవరి పర్పస్ లో వాళ్ళు ఉన్నారు బిజీగా.
నేను Team ఇప్పుడు ఇప్పుడు Team పెట్టకుండానే ఈ పిల్ల నేను ఉన్నప్పుడు, మీరు లేనప్పుడు, నేను ఈ పిల్ల ఉన్నప్పుడు Team పెట్టకుండానే కదా వేరే వాళ్ళు వచ్చినా జాయిన్, వేరే వాళ్ళు వచ్చినా మా దగ్గర చేసిర్రు. Team అనే పేరు వాడలే కదా, Team అనేది వద్దు.
ఇప్పుడు పెడదాం అనుకుంటుంది, దానికి ఇంట్రెస్ట్ ఉందంట. కొత్త వాళ్ళని జాయిన్ చేసుకుని వాళ్ళకి లైఫ్ ఇస్తుందంట.
పెడతా అంటే మీరు పెట్టు,
శివంగివే శివంగివే తలవంచే మగ.
సరే నీకు సాలరీ ఇస్తాం ఉండు పదివేలు.
అసలు నాకు వద్దే వద్దు.
మరి నువ్వు లేని ఎట్లా పడతాం వీడు? నిన్ను నమ్ముకోను కదా బయటికి వచ్చిన, నిన్ను నిన్ను నమ్ముకోను కదా అన్ని డిసిషన్ తీసుకున్నా. ఇప్పుడు నువ్వు నా కోసం ఇది ఒక్కటి చేయలేవా?
అదే చెప్తున్నా.
నీ కోసం అయితే నేను అన్ని చేయాలా?
ఏ నేను చెప్పేది విను. ఇగో నేను Team పెట్టాలనుకుంటే బయటకు వచ్చిన డే వనే పెట్టేస్తుండే, నా దగ్గర గుద్దలు సత్తా కూడా ఉండే.
ఎందుకు పెట్టాలో? సరే ఆవు, ఎందుకు పెట్టలేవు చెప్పు.
నాకు పెట్టాలనిపించాలి. నేను ఒక
అదే ఎందుకు రీజన్?
ఒక దగ్గర నుంచి బయటకు వచ్చిన అల్లనే ఉండి అల్లనే ఉన్నాడు అనే ఒక పేరు ఉంటే చాలా అనుకున్నా, అంతే బస్.
అవురా, అయితే
ఓకేనా?
రెస్పెక్ట్ అని అంటున్నా.
రెస్పెక్ట్ అంటున్నావు, మేము పెట్టాలనుకుంటున్నాం.
టీం టీం పెట్టకు. నువ్వు వంద మంది జాయిన్ చేసుకుంటావు, రెండు వందల మందిని జాయిన్ చేసుకుంటావు, చేసుకో.
అట్లా ఎందుకు వస్తారు వాళ్ళు? ఉత్త పుణ్యానికి వచ్చి పోతారు. ఏదైనా Team పెట్టుకుంటారు కదా వాళ్ళు చెప్పుకుంటారు బయట, అవును భయ్ నేను వీళ్ళ Team లో చేస్తున్నా అని చెప్పి.
నీ యొక్క దెంగుతో ఒకటి రోడ్డు మీదకి వెళ్ళి మెల్లమర
ఎట్లా ఎవరుతా
ఎందుకేమని కోపం తెప్పిస్తాడు, ఒప్పుకుంటలేడు
కాదు. ఇప్పుడు నీకు ఒక మాట చెప్పాలా, ఇప్పుడు ఇద్దరు వస్తారు అనుకో ఎవరైనా కపుల్స్, ఏడ చేస్తారు మీరు అంటే మాకు Team లేదు ఏం లేదు వాళ్ళ దగ్గర చేసుకుంటున్నాం.
Sai సనా దగ్గర, మౌనికక్క దగ్గర, జయక్క దగ్గర ఇట్లా చెప్పుకోవచ్చు.
అదేదో వాళ్ళ Team పేరు చెప్పుకుంటారు కదా, వాళ్ళ Team దగ్గర మేము చేస్తున్నాం మంచిగా ఉండాలనుకుంటాం కదా జేక్క, మనకు
వద్దు నాకు.
సాయి.
పేరు ఉంటది వాళ్ళకు
ఒకసారి
విను విను విను
లైఫ్ ఉంటది.
ఒకసారి ఆలోచించు మరి ఆ పిల్ల అన్న డిసిషన్ కూడా.
విను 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 నేను చెప్తా. నాకు Team రికగ్నైజన్ వద్దు, నా పేరుతో వాళ్ళకి రికగ్నైజన్ కావాలి అంతే.
అయితే నువ్వు నువ్వే వద్దు మాకు, దగ్గి చేసుకుంటాం.
డన్, చేసుకో. ఎవరు వస్తారో నేను చూస్తా, చేసుకో.
ఎవరు వస్తారు నువ్వు చూసేదేంద్రా? నీ ముంగట టీం పెట్టి ఫామ్ చేస్తే అర్థమవుతుందా? నువ్వు ఇవన్నీ చూపియదు నా దగ్గర.
ఏ ఆపువే, వాడి వద్దంటుంటే ఎర్రి పువ్వులా మాట్లాడదు.
ఏ గమ్మునుండే టీం లేదు ఎవ్వరు రారు. ఇప్పుడు మన బాబు
ఇందాక నువ్వు కూడా ఓకే అన్నావు కదా మౌని.
ఆ పార్టీషన్ కూడా ఇంపార్టెంటే కదా, పార్టీషన్ కూడా
అబ్బా ఇది చూడు, ఈ డబల్ యాక్టింగ్ చూసినావా? ఏంటో ఏమన్నా
ఇంపార్టెంటే. వాడు ఇప్పుడు వద్దంటుంటే ఒప్పించుకోవాలి.
చెప్పు. What decision important అంటే వాడి కోసం నేను ఎన్ని చేసిన కానీ పోనీ ఇది ఏదో టీం పెట్టుకొని చేసుకుంటా అంటుంది కదా, చేసుకొని అనాలి కదా.
వాడన్నా ఇప్పుడు వాడి డిసిషన్ కి ఇప్పుడు నువ్వైనా అగ్రి, ఇప్పుడు వాడి దాని సైడ్ ఉంటావు, ఎందుకు చేస్తుంది?
ఆమె అగ్రి చేయలేదు. టీం పెడదామా వద్దా చెప్పు.
అగ్రి చేస్తావా నువ్వు?
చెప్పిన పేరు కూడా జిలేబీ అని.
మేమిద్దరం ఓకే పెట్టుకుంటాం,
పెట్టుకోరు ఇద్దరు,
మీ ఇద్దరు
వెళ్ళిపోతారు.
పెట్టుకోరు.
మీరు ఇద్దరు మా దగ్గర వర్క్ చేస్తారా?
చెయ్యం.
నేనా
చెయ్యరా? అయితే వెళ్ళిపోండి.
ఇంతసేపు అమ్మ మహానటి, ఇంతసేపు చేస్తాం నన్ను ఒప్పిస్తా ఇది.
వాడు డిసిషన్ ఒప్పు. ఇప్పుడు సనా ఏమన్నా ఒప్పిస్తా అన్నది, మరి ఒప్పియాలి కదా. ఎరుపుకులా మాట్లాడుతుంది.
కాలు పట్టుకో. నేను ఎందుకు కాలు పట్టుకుంటా? ఆడది ఆడ కాలు పట్టుకోనికి ఉన్నాడా?
తర్వాత మనం తర్వాత మనం బట్టి కొట్టి
అవసరం లేదు, కాలువ ఇల్లు పట్టుకునే చేసే అంటే
వాడికి ఇష్టం లేదా అంటుండు సనా. ఇంకా నువ్వు
నేను సింపుల్ ఒకటి చెప్తున్నా,
చెయ్యకు ఇష్టం లేకపోతే.
సింపుల్గా సింపుల్గా అయిపోతుంది, ఇంత లాగొద్దు. ఎవరిని పిలుచుకుంటావు పిలుచుకో, వీడియోలు దిగు, వద్దు అనను. టీం అనే పేరు ఉండొద్దు.
అరే నేను ఏం చెప్తున్నా తెలుసా, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో
నేను అదే చెప్తున్నాను రా అప్పటి నుంచి.
ఇప్పుడు ఎవరమ్మా మహానటి?
వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరు అడుగుతారు నువ్వు ఏడ చేస్తున్నావు అంటే మేము వాళ్ళ దగ్గర పోయి చేస్తున్నామా అంటారా? లేదంటే ఒక టీం పేరు ఉంటే ఆ టీంలో మేము చేస్తున్నాము, మా లైఫ్ కూడా చాలా బాగుంటది, ఎవరైనా అడిగితే ఆ టీం పేరు చెప్పుకోవడానికి ఉంటది అని చెప్పి వాళ్ళు అనుకుంటారు.
సరే నువ్వు ఇప్పుడు ఏడ చేస్తున్నావు?
నీ దగ్గర నాకు అదే నచ్చుతలేదు, అదే నచ్చుతలేదు.
నా పేరు చెప్పాడా? నచ్చకపోతే ఇడిచిపెట్టు,
రుజువు.
ఇటు సైడ్
పెట్టు.
అరే ఏ ఆరా ఎరుపుకు ఎరుపుకు
పడ్డండి
ఇదంతా లాగు తెలుసా నిజంగా, నాకు వద్దు.
లాగలేదు, సీరియస్ గా మాట్లాడితే లాగేమంటావు?
అరే కన్నా నాకు ఇగో నాకు ఓపిక లేదు, పైకి తెచ్చిపోయాకు చెప్తున్నా.
అరే కన్నా నాకు పేరు పెట్టి సనా అని చెప్పి
షట్టర్కి వచ్చిందంటే బయటకు పోతావు, షట్టర్లకి
తెలుసు, అందరు చూస్తున్నారు
చూడండి, నువ్వు గమ్మున నువ్వు అన్ని
నేను ఎందుకు గమ్మున ఉండాలి?
ఆ షట్టర్లకి అంటే బయటకు పోతావు.
కొట్టు చూస్తా, నువ్వు కొట్టు, నువ్వు నిజంగా గుద్దలో ఉంటావు, కొట్టు.
నన్ను ఒరిపియకు, నాకు నెత్తిన వస్తుంది నాకు సార్.
యాక్చువల్గా టీం గురించి మాట్లాడుతున్నట్లేదు, వాటితో నువ్వు కొట్టించుకోవడానికి మాట్లాడుతున్నట్టు.
నేను అట్లా మాట్లాడుతా, రివర్స్ మాట్లాడుతున్నాను, నచ్చదు. ఒక టీం లీడర్తో అట్లా, నేను ఒక టీం లీడర్ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి వాడు.
అమ్మ ఇది ఊహించుకోవడానికి కూడా నాకు దరిద్రంగా ఉంది. దరిద్రంగా అంటే దరిద్రంగా.
మీరు నమ్మితే ఏమన్నా లేటర్ ఇన్ కేస్ మీకు ప్రాబ్లం అవుతుందంటే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయి బయట టీం పెట్టుకుంటా.
సరే ఓకే, టీం అంటే సరే నాకు కూడా ఒక డౌట్ వచ్చింది, టీం అంటే టీం లీడర్ ఎవరు?
సరే వెళ్ళు.
ఎవరు ఇనిషియేటివ్
నేనే నేనే
ఈమెనంట.
తీసుకుంటారు?
నేనే
నిన్నే ఒకరు చూసుకోవాలి, నువ్వు ఇంతమందిని చూసుకుంటే మళ్ళీ కపుల్స్ వస్తారని చూసుకుంటావా?
ఇప్పుడు ఆమె నొప్పి బయటికి వెళ్ళిపోతుంది అంట.
వెళ్ళిపోతా, బయటికి వెళ్ళిపోయి చేసుకుంటా.
పువ్వు అంటే అంటే గొడవ కాగానే బ్యాగ్ సంకకేసుకొని ఉరుకుతుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ గొడవ అయిందంటే రేపు పొద్దున్నే పోతా అంటావు. వీడు మళ్ళీ వీళ్ళు లేకపోతే ఒక రోజు కూడా ఉండాలి.
నేను నాకు వాడు వద్దే వద్దు నాకు సపోర్ట్ చేయనప్పుడు చెప్తున్నా అంత క్లారిటీగా.
నాకు ఒర్రేం దొరకలేదు నిజంగా తెలుసా.
నీకు ఒర్రే అంత ఓపిక లేకపోతే పైన పడుకోపో.
అది పెట్ట పెట్టినా నేను చెడదెంగుతా దాన్ని.
నువ్వు చెడు దిగినా నీకు రైట్స్ లేవు, పిఎస్ లో కేసు పెడతా వచ్చేమన్నా చేస్తే.
నీకు టీం నీకు టీం పెట్ట నీకు సర్టిఫికేట్ ఉందా?
నీకెందుకు రావాలి తీసుకుంటా.
తీసుకుంటుందంట. So and so jalebi team team leader Sana.
అసలు నువ్వు ఎందుకు టీమ్ లీడర్ ఎందుకు అనుకున్నాం, మేము ఇద్దరం ఉన్నాం కదా.
మీరిద్దరు చేయనంటారు కదా, నాకు మీరిద్దరు కూడా వద్దు, వెళ్ళిపోతా నేను.
ఆ ఇప్పుడు ఇప్పుడు వచ్చిందా నీకు పాయింట్ వచ్చిందా? మేమిద్దరం చెయ్యము అని అంటే నేను ఎట్లయినా ఒప్పించుకుంటా, మీరు సపోర్ట్ చేయండి అక్క ప్లీజ్, అట్లా నించుండి అంటే ఇట్లా కామ్గా నించున్నాం, అర్థమవుతుందా?
నువ్వు ఫిక్స్ అయినావు కదా, ఒకవేళ మేము ఒప్పుకోము ముగ్గురం అంటే
రా ఫిక్స్ అయినా నేను వెళ్ళిపోతా,
నేను ఒక సింపుల్
బయటికి వెళ్ళి ఛానల్ పెట్టుకుంటావు.
ఆమె ఒక్కతే పెట్టుకుంటది.
బయటికి వెళ్ళి మరి పెట్టుకోపో, ఇష్టం లేదు.
చేసుకుంటా. బయటనే ఉన్నా నేను, ఇంట్లో లేను, బయటనే ఉన్నా.
బయట అంటే ఇలా కాదు పోయిగా. సో ఈ రోజు నుండి సనం మాతో
పోతా.
ఇగో గలీజ్ చేయకుర్రు అంత రోడ్ల మీద చిల్లర చేయకుర్రు.
గలీజ్ చేయట్లేదు, మాట్లాడుతున్నా సీరియస్ గా నీతోటి, అర్థమవుతుందా?
నేను సీరియస్ అనే చెప్తున్నా.
మాట్లాడు దగ్గర ఒప్పి ఒప్పడానికి ట్రై
ఏంటి చెప్పు, ఏంటి చెప్పు.
ఒప్పి మీరెందుకు పడుతున్నావు
ఒప్పి అన్నా
నేనెందుకు ఒప్పిస్తా భయ్ వాడిని? అది ఆడిష్టం, చేసేది ఏం లేటు లేదు, వాడే నొక్కుంటుండు మంచిగా ఉంటా అని చెప్పి నేను.
మరి? ఈ నుంచి ఆడికి ఎందుకు పోయినావు?
నేను అబ్బా
తొందర కానీ తొందరగా ఒప్పేసుకోరా, లేకపోతే లేకపోతే ఒప్పుకోకు.
ఏ పిచ్చి ఆటామేగా ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా? ఏదో మజాక్ మాట్లాడుతున్నారు అనుకుంటున్నా, నన్ను సీరియస్ చేయకుర్రు, నాకు అందరినీ కొడతా
మరి ఏంద్రా కాదు రోడ్డు మీద ఏంద్రా ఇది, నాకు అర్థమైతలేదు.
అందరు
అందమైన అమ్మాయిని తీసుకుని వచ్చి కింద నుంచి పెట్టి రోడ్డు మీద అందరు చూస్తున్నారు నన్ను.
నేను. ఊరుకోకు, చండాలంగా ఉంది
అరే చేద్దాం రా, చేస్తే ఏమవుతుంది?
అందరు
ఇక పికిల్ అంకుల్ కూడా వెళ్ళిపోతుంది, టీం వాళ్ళకి పికిల్స్ కూడా తీసుకోవాలి ఇంకా చాలా.
అన్నా. నేను ఒకటి చెప్తాను, నీ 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 మైండ్ సెట్ ఓకే, పది మంది నీకు పది మందికి హెల్ప్ చేయాలి, ఓకే డన్, అది ఒప్పుకుంటా.
వీళ్ళది
నీలో శక్తి ఉన్నది, దాన్ని పదును పెడితే ఫలితం ఉన్నది.
బట్ టీం పేరు లేకుండా చెయ్యి.
అరే టీం కూడా ఎవడే వస్తాడు చెప్పే ఆడికి, ఆడి ఆడి మైండ్ లో ఏమైనా ఉందా చెప్పాడికి, నాకు కోపం తెప్పియకు.
సదా టీమ్ మెయింటైన్ చేయడం అంటే ర్యాంప్ అయిపోతుంది, చేస్తారు.
అరే నాకు అన్ని తెలుసు, నేను అందరినీ చూసిన,
ఏమి ఒకసారి ఏం ఒక విల్లా తీసుకోవాలి, అందులో అందరిని మెయింటైన్ చేయాలి, అలా ఫుడ్ చూసుకోవాలి.
అందరు మెయింటైన్ చేయాలి, హెల్పింగ్ మీ ఫుడ్కి.
మెల్లగా మాట్లాడు, అమ్మ చెవులు దిగుమంటున్నాయి.
ఆ ఇంకా అన్ని గొడవలు ఏమైనా వస్తే కూడా అందరిని కూర్చోబెట్టి సాల్వ్
నువ్వా
నువ్వా నువ్వా
చేయాలి, అన్ని తెలుసు.
నువ్వా
రోజుకు రెండు వందల సార్లు అలా సిగ్గు లేకుండా లొల్లి పెట్టుకుంటావు, మళ్ళీ నువ్వు చెప్తున్నావు చూసినావా?
మీరు ఇగో మీరు మజాక్ అయిపోతుంది, నేను సీరియస్ చెప్తున్నాను.
మజాగా. సో గాయ్స్ ఛానల్ గిన్నెలు ఇచ్చి ఛానల్ గిన్నెలు ఉంటాయి.
మజాక్ నువ్వు చేస్తున్నావు.
ఏ ఇవన్నీ లేవు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా నార్మల్గా వచ్చి వీడియోలు చేసుకోవచ్చు. టీం బీమ్ పెడితే అందరినీ కొడతా.
సో మేము కూడా టీం
మేము పెట్టుకుంటాం.
మేము టీం పెట్టాలనుకోవట్లేదు, ఏదో
మేము కూడా టీం పెట్టాలి.
ఎర్రి పుక్కులా నన్ను పబ్లిక్ లో బ్యాన్ చేస్తారు, ప్రాంక్ చేద్దామని చెప్పండి, వాడికి చెప్పండి.
చెప్తున్నాను ప్రాంక్ ప్రాంక్. మేము ఆహా మాకు కామెంట్ వచ్చింది, ఆ వదిలే రాక మాకు కామెంట్ వచ్చింది, మీరు ఒక ఛానల్
మీ టీంలోకి ఒక మెంబర్ వచ్చింది, వాళ్ళ టీంలో అంటే వేయరా.
చేసావా మా టీంలో జాయిన్ అవుతావా?
అరే ఇటు రారా, సంగకి ఎత్తుకుంటా బుడ్డోడా, నించో.
అని రాడంట.
సో మేమైతే టీం పెట్టాలనుకోవట్లేదు, వాడన్నట్టే మేము కూడా రెస్పెక్ట్ చేస్తాం. ఈ టీములు అవడాలు ఏం లేవు.
కామెంట్లలో మీరు కొత్త Team పెడతారా, మీరు కొత్త Team పెడదాం అనుకుంటారా, పేరేంటి, పేరు అనౌన్స్ చేయండి అని చెప్పేసి కామెంట్లు వస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి ఎర్రిపూకు నిర్ణయాలు మాత్రం తీసుకోము. అది నిజంగా ఎర్రిపూకు నిర్ణయం. మా రెస్పెక్ట్ మాకు ఎప్పటికీ మేము ఇస్తాం ఎవరికైనా సరే, ఎందుకంటే చాలా హార్డ్ వర్క్, అందరిని మెయింటైన్ చేయాలి, అందరినీ విల్లా
ఏ దగ్గర ఉండకు ఇట్లా. వాళ్ళు అమ్మేస్తారు నిన్ను.
మమ్మల్ని నమ్ముకొని ఒకరు వస్తున్నారు అంటే మేము ఒక Team పెట్టుకొని ఇదంతా అదంతా మేము ఎప్పుడు అసలుకి ఆలోచన కూడా మాకు లేదు.
విల్లా తీసుకొచ్చి చెయ్యము. అంత లీడర్షిప్ చేసే అంత లక్షణాలు మాకు లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నాకైతే అసలుకి లేవు గైస్, నాది నేను సంపాదించుకోను.
ఇది కరెక్ట్.
ఇది కరెక్ట్. ఈమె ఈమె అసలు కుతుక్కోదు.
జస్ట్ నేను మాట్లాడినా అంతే. సాయడు ఏమంటాడా వాడి దగ్గర డిసిజన్ అంటే.
సాయిగా డిసిషన్ కూడా నేను రెస్పెక్ట్ చే ఎందుకంటే వాడు వాడు అన్నది కరెక్ట్, వాడు నియత్తో ఉన్నాడు. నేను ఒక దగ్గర నుంచి వచ్చినా కాబట్టి అదే పేరు మీద ఉంటా అంతే తప్ప నేను ఆ పేరును మేము కూడా ఆ పేరు పోగొట్టాం ఎప్పటికి కూడా. మంచిగా ఉంటాం, మంచిగా వీడియోలు చేస్తాం. కొత్త ఎవరైనా మా మనోళ్ళు వస్తే వాళ్ళతో వీడియోలు పెట్టుకొని వాళ్ళని పంపిస్తాం, కానీ Team లౌడా అలాంటివి ఏమీ లేవు. ముందే చెప్తున్నాం, Team పేరు పెట్టండి, Team పేరు పెట్టండి అంటున్నారు. టీములు తొక్కలు లేవు, మాకు మెయింటైన్ చేసే అంత దమ్ము లేదు ఫస్ట్ థింగ్. అలాంటిది ఉన్నా కూడా మేము మెయింటైన్ చేయలేము, మాకు ఆ కేపబిలిటీ లేదు. చేసేటోళ్ళకు నిజంగా చెప్తున్నా హ్యాట్స్ ఆఫ్, ఎందుకంటే అందరిని చూసుకోవాలి, అందరినీ మేనేజ్ చేయాలి, మన గొడవలైనా చూసుకోవాలి, ఏదైనా నైట్ నైట్ ప్రాబ్లం అయినా పోవాలి, హెల్త్ బాగాలేకున్నా చూసుకోవాలి, మళ్ళీ ప్లస్ ఫుడ్ మెయింటెనెన్స్ చూసుకోవాలంటే అసలు అవ్వని తరం చాలా ఖర్చు అయితే చూసుకునే వాళ్ళకైతే హ్యాట్సాప్ చెప్తా నేను, లిటరల్లీ చెప్తా.
అది అసలు చిన్న విషయం కాదు.
చూసు లీడర్షిప్ లక్షణాలు ఉండాలి అంటే గట్స్ ఉండాలి ఫస్ట్. Sanaకు అంత గుద్దు లేదు, మాకు కూడా అసలు లేదు, మాకు మేమే కట్టుకోవడానికి మాకు ఇబ్బంది ఉంది. మేము ఛానల్ పెట్టి కొత్తగా కొత్త ఛానల్ ఇది కూడా ఎందుకు పెట్టినాము గల్ మౌనిక వర్సెస్ సనా అంటే బిగ్ బాస్ బిగ్ బాస్ అనేది మాకు ఫస్ట్ నుండి మాకు అది హ్యాబిట్ ఉండే, మీకు తెలుసు. ఆల్మోస్ట్ రివ్యూస్లో మేము ఫస్ట్ వీడియోలు అవే కొట్టినాం, అది మేము కంటిన్యూ చేద్దామని చెప్పి పెట్టినాం తప్ప దానికి కూడా ఏదో ఛానల్ డెవలప్ చేయడానికి అవి అని కాదు. ఓన్లీ బిగ్ బాస్ రివ్యూస్కి ఇంకా what ever food reviews కోసం మాత్రమే. అంటే వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris.
Like, share, comment and subscribe to Gully Poris.